రాష్ట్రంలో స్థానిక సంస్థల ఉప ఎన్నికల సందడి మొదలైంది. రాష్ట్ర ఎన్నికల కమిషన్ రెండు జెడ్పీటీసీ, మూడు ఎంపీటీసీ, రెండు సర్పంచ్ స్థానాలకు ఎన్నికల నిర్వహణ కోసం నోటిఫికేషన్ జారీ చేసింది. ఆగస్టు పదిన సర్పంచ్ ఎన్నికలు, ఆగస్టు పన్నెండున ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల కోసం నామినేషన్ ప్రక్రియ జూలై ముప్పై నుంచి ఆగస్టు ఒకటి వరకు కొనసాగుతుంది. పోలింగ్ ప్రక్రియ సజావుగా నిర్వహించేందుకు కమిషన్ అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తుంది. పులివెందుల, ఒంటిమిట్టలోని జెడ్పీటీసీ స్థానాలతో పాటు చిత్తూరు జిల్లా రామకుప్పం మండలంలోని మునీంద్రం ఎంపీటీసీ, పల్నాడు జిల్లా కారంపూడి మండలంలోని వేపకంపల్లి ఎంపీటీసీ, నెల్లూరు జిల్లా విడవలూరు వన్ ఎంపీటీసీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. అలాగే ప్రకాశం జిల్లా కొండపిలో సర్పంచ్ స్థానం, తూర్పుగోదావరి జిల్లా కడియం మండలంలోని కడియపులంక సర్పంచ్ స్థానానికి ఎన్నికలు నిర్వహించేందుకు కమిషన్ చర్యలు తీసుకుంది. ఈ ఎన్నికలు స్థానిక పాలనలో ఖాళీలను భర్తీ చేసేందుకు కీలకమైనవి. ఎస్ఈసి ఈ ఎన్నికలను పారదర్శకంగా, నిష్పక్షపాతంగా నిర్వహించేందుకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తుంది. ఓటరు జాబితాలను సిద్ధం చేయడం, ఎన్నికల అధికారులను నియమించడం, భద్రతా ఏర్పాట్లను పర్యవేక్షించడం వంటి పనులు పూర్తయ్యాయి. గతంలో స్థానిక ఎన్నికల సమయంలో జరిగిన హింసాత్మక సంఘటనలను దృష్టిలో ఉంచుకొని ఈసారి పోలీస్ శాఖతో కలిసి కమిషన్ పగడ్బందీగా చర్యలు తీసుకుంటుంది. ఓటర్లకు అవగాహన కల్పించేందుకు కూడా ప్రచార కార్యక్రమాలు చేపట్టారు. ఈ ఉప ఎన్నికలు రాష్ట్ర రాజకీయాల్లో కొత్త ఉత్సాహాన్ని నింపే అవకాశం ఉంది. ప్రధాన పార్టీలైన వైఎస్ఆర్సీపీ, టీడీపీ, జనసేన, బీజేపీలు ఈ స్థానాలను సాధించేందుకు తీవ్ర పోటీ పడనున్నాయి. స్థానిక సమస్యలను పరిష్కరించడంలో ఈ ఎన్నికలు కీలక పాత్ర పోషిస్తాయని విశ్లేషకులు అంటున్నారు. ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకొని స్థానిక పాలనను బలోపేతం చేసేందుకు సిద్ధంగా ఉన్నారు.